ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య గారి జయంతి. ఆయన అలగానిపాడు గ్రామం, నెల్లూరు జిల్లా అలగానిపాడు గ్రామంలో జన్మించి అలగానిపాడు గ్రామంలోనే దళితుల కోసం, పేదవర్గం కోసం పనిచేశారు. ఆడనే వ్యవసాయ కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా వ్యవసాయ కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఏదైతే మేడే ఈరోజు మనం జరుపుకుంటున్నామో, అమెరికాలోని చికాగో నగరంలో 8 గంటల పనికాలం కావాలనేటువంటిది కార్మిక వర్గం పోరాడే క్రమంలో అమెరికా ప్రభుత్వం పోలీసుల చేత కాల్పులు జరిపించి ఆ కాల్పుల్లో అమరులైనటువంటి మన కామ్రేడ్స్ ఆ రక్తం మడుగులో నుంచి చొక్కాని ముంచి ఎగరేశారు. అదేనే ఈరోజు మనం ఎర్రజెండాగా జరుపుకుంటున్నాం. కార్మిక వర్గం మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈ మేడేని జరుపుకుంటున్నారు. ప్రపంచంలో అనేక దేశాల్లో పెట్టుబడిదారీ వర్గం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడుతూ వామపక్ష భావాలు, సోషలిస్ట్ వ్యవస్థ ఇలాంటి అనేక దగ్గరలో ఏర్పడ్డాయి. మన భారతదేశంలో మోడీ ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉండేటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం కానీ కార్మిక వర్గానికి ఏదైతే 8 గంటలు సాధించుకున్నటువంటి పనికాలాన్ని ఈరోజు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడి సాధించుకున్నటువంటి మన ప్రభుత్వాలు ఈరోజు 12 గంటలు, 18 గంటల పని కూడా ఈరోజు చేయిస్తున్నారు. అందుకే కార్మికులు తన వేతనాల కోసం కూడా పోరాటం 42 రోజులు అంగన్వాడీ వర్కర్స్ కానీ, అదేవిధంగా మున్సిపల్ వర్కర్స్, గ్రామ పంచాయతీ వర్కర్స్ కానీ అనేక మంది కార్మికులు ఐక్యంగా అనేక ఇష్యూస్ పోరాడుతున్నారు. ఓ పక్క పోలవరం నిర్వాసితులకి ఈ రోజు కూడా వాళ్ళకి న్యాయం జరగలేదు. ఏదైతే విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ని 4 సంవత్సరాల నుంచి కార్మిక వర్గం పోరాడి దాన్ని నిలుపుకున్నారు. ఏడైతే కార్మిక వర్గ పోరాటాలు, ప్రజా పోరాటాలు జరుగుతూ కార్మిక వర్గం, కర్షకులు, రైతులు, అదేవిధంగా వ్యవసాయ కార్మికులు కలిసి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రతి గ్రామంలో జెండాలు ఆవిష్కరించుకొని మేడే యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తూ ఈరోజు కూడా సాయంత్రం 4 గంటలకి ఏబిఎం కాంపౌండ్ నుంచి ఆర్టీసీ దాకా ఈ మేడే సందర్భంగా ర్యాలీ జరగబోతుంది. ఈరోజు సుందరయ్య గారి జయంతి ప్లస్ మేడే కాబట్టి అనేక ప్రాంతాల్లో మజ్జిగ చలివేందర్లు, సంయుక్త భోజనాలు ఇలాంటి అనేక రకాలుగా నిర్వహిస్తున్నారు. అందువల్ల మన శేషారెడ్డి విజ్ఞాన కేంద్రం దగ్గర ఇప్పుడు జెండా ఆవిష్కరణ జరిగింది. మజ్జిగ చలివేంద్రను కూడా ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా వచ్చి సేవించవలసిందిగా మజ్జిగని కోరుచున్నాం.